హలో ఫ్రెండ్స్, మళ్ళీ మేము ముందుకు ఒక కొత్త ఛాలెంజ్తో వచ్చేసాము. ఇవాళ ఛాలెంజ్లో ఎప్పట్లానే నేను ఇంకా మా అబ్బాయి ఇవాళ ఏం తింటున్నామంటే వైట్ రైస్, చింతకాయ పచ్చడి, చింతపండు పచ్చడి, ఇంకా ఎగ్ ఆమ్లెట్స్. ఓకేనా? పనిష్మెంట్ గుర్తుంది కదా? నిధు ఇవాళ ఈ ఛాలెంజ్లో వాటర్ తాగితే గ్లాస్లో పోసుకొని చెయ్యి పెట్టకుండా ఇట్లా నోటితో తాగాలి.
తాగాలి. సరే.
ఓకేనా? గుర్తుంది కదా? మీకు కూడా గుర్తుంది కదా ఫ్రెండ్స్? చలో, వాడు తాగేలోపు నేను తినేయచ్చు. చూద్దామేమో, తాగకుండా కూడా తింటాడు మా మూడు అసలే. అవునా కదా ఫ్రెండ్స్? తింటాడు, గెలవడానికి ఏదైనా చేస్తాడు నీకు.
ఓకే.
ఓకే, రెడీయా? వేడి వేడి అన్నం
1 రెడీయా?
రెడీ.
చెప్పే ఉన్నాయి ఏమైనా?
ఏం లేవు. ఎవరైనా ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ కొట్టండి.
1 2 3 స్టార్ట్.
ఓ ఫస్ట్ చింతకాయ పచ్చడి సీజన్ వచ్చేసింది, చింతకాయల సీజన్.
ఇదేం పచ్చడో మనకు తెలియదు, అంటే చింతపండు చింతకాయ డిఫరెన్స్ అయితే తెలియదు నాకైతే.
నేను చెప్తానులే.
చేసింది మమ్మీ కాబట్టి మమ్మీకి తెలుసు. సూపర్.
గట్టిగా ఉంది. వాటర్ తాగు.
ఏమన్నా? నేనేమనలే, నేనేమనలే, నాకేం తెలియదు.
ఇట్లా అన్నావుగా. చింతపండు, నాకు చింతకాయ కంటే చింతపండు ఇష్టం. మంచిగా జీలకర్ర ఎల్లిపాయలు వేసి ఆహా మస్తుంటుంది. తిన్నావా? బాగుంది కదా? ఏది బాగుంది చెప్పు రెండిట్లా? చింతపండేనా? నీకు కూడా చింతపండు ఇష్టమైంది. మీరు కామెంట్ చేసేయండి. చింతపండు చింతకాయ రెండిట్లలో ఎవరికి ఏది ఇష్టమో కామెంట్ చేసేయండి.
ఇద్దరము 8 8 పెట్టుకున్నాం ఎగ్ ఆమ్లెట్స్. చూద్దాం ఎవరు తింటారు, ఎవరు వదులుతారు, ఏం జరుగుతుంది.
ఎవరు ఎదుగుతారా?
వదులుతారు. వదులుతానా నాన్న?
నువ్వు బుక్క నోట్లో పెట్టుకొని మాట్లాడితే అట్లా అనిపించింది.
అదే కొన్ని వాడుతారు కదా, గొంతులో పెడుతుంది. నేను తాగించనా? చూడండి, నేను చెప్పలేదా? వీడు వాటర్ తాగకుండా తింటుండు, ఆకలిసి వస్తుందని. కొంచెం.
తాగుదాం టైం వచ్చినప్పుడు.
వేడైంది ఫ్రెండ్స్, అసలు వాటర్ తాగకుండా. కొంచెం గట్టి ఫుడ్ కాబట్టి వాటర్ తాగాల్సి వస్తుంది. కొంచెం మెల్లగా.
దేవుడా,
దయ్యమా?
ఇలా చూడు
గెలిచిన వితౌట్ వాటర్ డ్రింకింగ్.
ఎంత భయంకరంగా తిన్నాడు ఫ్రెండ్స్ అసలు వాడు. ఆ వాటర్ నేను స్టార్టింగ్లో ఏమనుకున్నానంటే వాడు అందులో పోసుకొని తాగేలోపు నేను తినలేనా, నేనే విన్ అవుతా అనుకున్నా. కానీ అది చూడండి, వాడు ఆనందంగా మంచిగా ఎంజాయ్ చేసుకుంటా తాగిండు. ఇంకా తినేది కూడా తినేసే. చూడండి ఫ్రెండ్స్, అది కూడా కథం చేసేసిండు. ఇవాళ ఛాలెంజ్లో అయితే భయంకరంగా నేను ఓడిపోయాను. చాలా గ్రేట్గా నిధు గెలిచిండు. ఎందుకంటే ఆ వాటర్ని అట్లా తాక్కుంటే అసలు ఫస్ట్ నేను ఇచ్చిందే అందుకు, వాడు తాగేలోపు నేను తింటాను. కానీ వాడు దాన్ని కూడా ఈజీగా చేసేసిండు. చూడండి ఫ్రెండ్స్ అసలు ఎట్లుందో
నెక్స్ట్ పనిష్మెంట్ ఏంటిది?
చెప్పు. ఇప్పుడు అదే అనబోయాను, చెప్పి ఏంటో మేము తీసుకోవాలి కదా.
చెప్పినా కదా ఒకసారి నీకు,
ఏంటి గుర్తులేదు?
గుర్తు తెచ్చుకో,
గుర్తులేదురా చెప్పు.
గుర్తు తెచ్చుకో.
గుర్తులేలే అసలు. గుర్తుంది నీకు? గుర్తుందా మరి చెప్పు.
నాకు గుర్తుంది,
నీకు గుర్తుంటే చెప్పు మరి, నాకు గుర్తులేదు.
యాక్చువల్లీ నాకు కూడా గుర్తులేదు.
ఏమి అనుకుంటా ఆలోచించుకో ఇప్పుడే తక్క తక్క. మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఏమంటారు?
దీనికి కామెంట్ చేసేయండి. నెక్స్ట్ దానికి కదా మనం చేసేది, ఓకేనా?
అయితే ఏం పనిష్మెంట్ ఇవ్వాలో మీరే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అందులో బెస్ట్ తీసుకుందాం, ఓకేనా?
అన్ని కామెంట్ అంటే పనిష్మెంట్స్ ఇవ్వండి, అవన్నిట్లో ఏది బెస్ట్, మాకు ఏది సూట్ అవుతుందో అది చేస్తాం.
ఏది ఈజీగా ఉంటుందో అది చేస్తాం, ఓకేనా ఫ్రెండ్స్?
హార్డ్ది ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇందులో అయితే నేను ఓడిపోయాను, నిధు గెలిచిండు. కాబట్టి పనిష్మెంట్ తీసుకోవాల్సిందే నేను నెక్స్ట్ ఛాలెంజ్కి. కాబట్టి నిధుకి ఏది ఇవ్వాలో అర్థం కావట్లేదంట. మీరు టకాటకా పనిష్మెంట్స్ కామెంట్ చేసి అందులోకి వెళ్ళి బెస్ట్ తీసుకొని నెక్స్ట్ ఛాలెంజ్కి చేస్తాము, అంతే కదా? ఇలాగే మా వీడియో చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాటికి ఇంతే. నెక్స్ట్ ఛాలెంజ్లో కలుద్దాము. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.